నాన్నగారికి విపరీతమైన ప్రేమ ప్రభాస్ అంటే చాలా ఇష్టం. సో బ్రదర్ చేసిన కారణం కూడా, ప్రభాస్ చేయాల్సిన కారణం కూడా మేజర్గా నాన్న పైన ఉన్న గౌరవంతోనే చేశాడు, ఆయన పైన ఉన్న ప్రేమతో గౌరవంతో చేశాడు. దాని తర్వాత నేనంటే ఏదో కాస్త కోస్త ఇష్టం కాబట్టి చేశాడు, కానీ కేవలం నాన్నగారి కోసం చేశాడు.
సార్, ప్రభాస్ గారు చాలా క్లోజెస్ట్ డీరెస్ట్ ఫ్రెండ్ మీకు, అండ్ చాలా ఇంటర్వ్యూస్లో ఫుడ్ గురించి కూడా చెప్తూ ఉండేవాళ్ళు. సో మరి న్యూజిలాండ్లో మరి మీరు ఎలా ఆ, ప్రభాస్ గారికి?
నువ్వు ప్రభాస్ మాత్రం నేను ఇండియాలో చేయాల్సి వచ్చింది because ఆయన portion we had to do it in the studio.
Okay
But of course నేను I brought my chefs on లొకేషన్లో కుక్ చేయించాను నేను అందరితో. నాకు జనరల్గా నాకు ఫుడ్ వచ్చి ఆన్ లొకేషనే కుక్ చేస్తారు. నాకు ఒక you know ఒక నా లాస్ట్ ఫైవ్ సిక్స్ ఇయర్స్గా నా సెటప్ నేను పెట్టుకొని నా నా క్యారవాన్, కుకింగ్ క్యారవాన్ వస్తుంది. They cook. I like eating, I like my food. నాకున్న ఒకే ఒక వైస్, నేను తాగను, స్మోక్ చేయను, I don't party. నాకున్న ఒకే ఒక interest eating food.
super sir. So Prabhas సార్కి మీకున్న ఆ, ఒక బెస్ట్ మెమొరబుల్ మూమెంట్ ఏదైనా మాతో సార్, ఇప్పటివరకు రివీల్ చేయలేదు ఏదైనా ప్లీజ్.
చాలామంది తెలియదు ఏంటంటే Prabhas also was executive committee member movie artist అసోసియేషన్కి. నాన్నగారు మా ప్రెసిడెంట్గా చేసినప్పుడు ఆయన వచ్చినప్పుడు అప్పుడు అప్పుడే ప్రభాస్ నేను బాగా క్లో దగ్గర అవుతున్నాం, పక్క పక్కన కూర్చో.